క్రీస్తు నామములో వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ ముందుకి ఒక చక్కటి పాఠంతో మీ ముందుకు వచ్చాను. మరి మీసాల గుర్రప్ప అనే ఒక సేవకుడు ఈ మధ్యకాలంలో ఒక పాట పాడడం జరిగింది. అది సోషల్ మీడియాలో అనేక మంది, లక్షల మంది ఆ వీడియోని చూడడం జరిగింది. సరే, అతనికి వచ్చిన భాషలో కోయ కోయ భాషలో ఆ పాట పాడాడు. అయితే దాంట్లో మరి యేసుక్రీస్తుకి మహిమకరంగా కానీ తండ్రికి మహిమకరంగా కానీ ఏమాత్రం కూడా ఆ పాటలో దేవుణ్ణి స్తుతించినట్టు ఏ ఏ మాత్రం కూడా ఆ పాటలో లేదు పిల్లరా. అయితే ఈ మధ్యకాలంలో మరలా ఆయన మరి యొక్క జబర్దస్తి యొక్క యాక్టర్లతో మరలా చిన్న వీడియో తీయడం జరిగింది. ఇది ఇప్పటికే మరి క్రైస్తవులమైన మనపై అనేక మంది బురద జల్లడానికి చూస్తున్నారు. గుంటనక్కల వలె ఎదురు చూస్తున్నారు. క్రైస్తవుల్లో తప్పులు పట్టుకోవాలని, సేవకుల్లో తప్పులు పట్టుకోవాలని మరి అనేక మంది విషం కక్కుతూ క్రైస్తవుల మీద విషం కక్కడానికి సిద్ధంగా ఉన్నారు పిల్లరా. అలాగే కొంతమంది కక్కుతున్నారు, విషం కక్కుతున్నారు. మరి ఇలాంటి సమయంలో ఇలాంటి సేవకులు, అనుభవం కలిగిన సేవకులు ఇలాంటి వీడియోలు తీయడం ఏమాత్రం కూడా న్యాయం కాదు. మీసాల గుర్రప్ప గారు, దయచేసి ఈ వీడియో కనుక మీరు చూస్తే మీ జీవితాన్ని సరి చేసుకోండి. మీరు సేవకులు అనేక చోట్ల వాక్యాన్ని ప్రకటించారు. క్రీస్తుకి మహిమకరంగా ఉండాలి తప్ప మన బోధలు అనేక మందికి హేళనగా నవ్వులాటగా ఉండకూడదు. మీరు తీసిన పాట, మీరు చేసిన పాట అనేక మందిలో నవ్వురప్పించేలాగా హేళాకోళంగా ఉంది. కాబట్టి దయచేసి సరి చేసుకోవాలి. మరి దేవుని వాక్యం ఏం చెప్తుందో ఒకసారి మనం చూస్తే ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయము ఒకసారి చూసినట్లయితే ఇరవై రెండు ఇరవై మూడో వచనం ఒకసారి చదువుదాం.
మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ సర్వమండలము నాదము
మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, సర్వమండలము నాదము, మీ స్వరమండల నాదము, మీ సర్ స్వరమండల నాదము వినుటకు నాకు ఇష్టం లేదు.
వినుట నాకు ఇష్టము లేదు. మనసు నీళ్లు పారినట్లుగా
ఆ మీ పాట ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండల నాదము వినుట నాకు మనసు లేదు. అంటే మీరు హృదయంలో కుళ్ళి కుతంత్రాలతో పెట్టుకుని పాడితే నాకు ఇది సంతోషం కాదు. మీరు అనేక మందిలో మీరు గొప్ప కోసము, అనేక మందిలో పేరు ప్రఖ్యాతుల కోసం మీరు పాడితే నాకు ఇష్టం కాదు. మీరు అలాంటి పాటలు పాడటం నాకు ఇష్టం లేదు, మీరు పాడొద్దని దేవుడు ఖచ్చితంగా చెప్తాడు పిల్లారా. కాబట్టి దేవుణ్ణి ఆరాధించేటట్లుగా ఉండాలి మన పాటలో. అనేక మందిలో భక్తిని తీసుకొచ్చేలాగా, అనేక మందిలో విశ్వాసం కలిగించేలాగా ఉండాలి మన పాటలో. కానీ మీరు రాసిన పాట అనేక మందిలో హేళనగా అయిపోయింది. దేవుని నామాన్ని అనేక మంది చిన్న చూపు చూసేటట్లుగా, అనేక మంది నవ్వుకునేటట్లుగా ఉంది. కాబట్టి దయచేసి మీరు మీ జీవితాన్ని సరిచేసుకోండి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని నేను ఈ యొక్క సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ వాక్యం చెప్పిన తర్వాత మరొక వీడియో వస్తుంది చూడండి పిల్లరా. లాస్ట్ వరకు ఈ వీడియో పూర్తిగా చూడండి మీరు. అంతేకాకుండా మరి దేవుడు చెప్తున్న మాట యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట చూడండి, పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, మీరు బుద్ధి తెచ్చుకోండి, మీరు కొత్త హృదయాన్ని తెచ్చుకోండి అని చెప్తున్నాడు. చూడండి ఎంత బాగుంద మాట.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి, మీ పాపపు క్రియలన్నిటిని విడిచి నూతన హృదయం తెచ్చుకోండి.
నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకొనుడి.
మీసాల గుర్రప్ప గారు ఇప్పటికైనా మీ హృదయాన్ని మార్చుకోండి, నూతన హృదయంగా తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి, నూతన బుద్ధి తెచ్చుకోండి. దేవుని కోసం ఇప్పుడైనా త్యాగం చేసి త్యాగపూరితమైన ప్రసంగాలు చేయండి. మరి అపోస్తులు పూర్వంలో రక్తాన్ని చింది తమ జీవితాలను పణంగా పెట్టి సత్య సువార్తను ప్రకటించారు. మరి అపోస్తులు చేసిన పరిచర్యకి మీరు చేస్తున్న పరిచర్యని దగ్గర పెట్టి ఒక్కసారి చూసుకోండి. ఒకసారి బైబిల్లో మీరు చేస్తున్నది నిజమా కాదా, అసత్యమా కాదా వాక్యాన్ని చదివి ఒకసారి ఆలోచించండి. మీరు చేస్తున్న ప్రతి వీడియో కూడా మరి ప్రజల్లో అనేక మందిలో కలవరం పుట్టిస్తుంది, అనేక మందిని అవిశ్వాసం చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా ఈ మాటలు నేను తెలియజేస్తున్నాను. మీరు మనసులో కుళ్ళి కుతంత్రాలు పెట్టుకొని మీ పేరు ప్రత్యేకతలో మీరు పేరు తెచ్చుకునే పాటలు పాడటం దేవుడికి ఇష్టం లేదు. దేవుని మహిమకరంగా రాయని పాటలు అంతే తప్ప మీ వాక్య ప్రసంగాలు కూడా అనేక మందిని నవ్వించడానికి, కవ్వించడానికి కాదు, అనేక మంది హృదయాలు మారడానికి చెప్పండి వాక్యం. ప్రియ సహోదరుడా సహోదరి, మీరు ఈ వీడియో కనుక చూస్తే అనేక మందికి పంపించండి. దీని తర్వాత మరి మీసాల గుర్రప్ప గారు కొన్ని వీడియోలు చేశారు, అవి కూడా చూడండి.
Oh, twinkle, twinkle, little.
మాయా మాయా ఇవాళ ఒంటి చేత్తో ఎపిసోడ్ మాత్రం ఎంటర్టైన్మెంట్ ఉంటది, మామూలు కూడదు.
నాకు నచ్చలా కోయ్ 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 కోయ్.
ఇవన్నీ చూసాక మామయ్య ఉన్నాడా పోయాడా, మామయ్య ఉన్నాడా పోయాడా.